ప్రియమైన MTV Telugu న్యూస్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ నేను సుపరిచితుడినే. నా పేరు శ్రీకర్ బాబు సురకత్తుల, ఏలూరు జిల్లా పోస్టల్ సూపరింటెండెంట్. మనం గత వారం ఎన్నో అపూర్వమైన వినియోగదారునికి చేరువలో ఉన్న ఉపయోగకరమైన చాలా అంశాలతో ఒక వీడియోలో మేము ముందుకు వచ్చాం మన ఎంటీవీ వారి సౌజన్యంతో. దానికి ముందుగా ఎంటీవీ యాజమాన్యం వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తపాలా శాఖ తరపున తెలియజేస్తున్నాను. అదేవిధంగా తపాలా శాఖ గురించి మొన్న మనం ప్రస్తావించుకున్నాం. ఇది ఎంప్లాయీ ఫ్రెండ్లీ డిపార్ట్మెంట్. ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది ఎంప్లాయీ ఫ్రెండ్లీ డిపార్ట్మెంట్, అలాగే కస్టమర్ ఫ్రెండ్లీ డిపార్ట్మెంట్, వినియోగదారునికి చాలా చేరువలో ఉండే డిపార్ట్మెంట్. దానికి తోడు ఇప్పుడు సగటు వినియోగదారుని తాలూకా మైండ్ సెట్ ఎలా ఉందంటే, బ్యాంకింగ్ కార్యకలాపాలు ఇంటి వద్ద నుండే తన మొబైల్ ఫోన్ ద్వారానే చేసుకోవాలని ఆ వినియోగదారుల తాలూకా మైండ్ సెట్ ఉంది. దానికి తదనుగుణంగా మన తపాలా శాఖలోనే అంతర్భాగమైన ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ గత వారం మాట్లాడుకున్నాం. ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంకు రెండు వేల పద్దెనిమిదిలో తపాలా శాఖలో ఒక విభాగం ప్రారంభమైంది. ఆ విభాగానికి బ్యాంకింగ్ కార్యకలాపాలు అనుసంధానం చేసి దాని తాలూకా ముఖ్య ఉద్దేశమే డోర్ స్టెప్ బ్యాంకింగ్. ఇప్పుడు కస్టమర్స్ ఏదైతే కోరుకున్నారో ఆ డోర్ స్టెప్ బ్యాంకింగ్ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుండి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ డోర్ స్టెప్ బ్యాంకింగ్లో భాగంగా పోస్ట్ మ్యాన్ ఎవరైతే బట్వాడా చేసే పోస్ట్ మ్యాన్ మన ఇంటింటికి వస్తారు ప్రతిరోజు, మనల్ని పలకరించే ఆత్మీయ నేస్తం మన తపాలా పోస్ట్ మ్యాన్. ఆ పోస్ట్ మ్యాన్లో ఒక మైక్రో ఏటీఎం ఉంటుంది ఆయన చేతిలో. దాన్నే మనం స్మార్ట్ ఫోన్ అంటాం, దాన్ని ఆండ్రాయిడ్ ఫోన్ అంటాం. అందులో ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ యొక్క ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఏదైతే ఉందో దాని యాప్ ఉంటుంది, దాన్నే మైక్రో ఏటీఎం అంటాం. ఆ పోస్ట్ మ్యాన్ ఎండ్ యూజర్ అంటాం. ఆయన మీకు ఆన్లైన్ ఖాతా, ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఖాతా రెండు వందల రూపాయలతో మనం గత వారం మాట్లాడుకున్నాం, దాన్ని తెరవగలడు నిమిషాల్లో. అలాగే మనం ఇన్సూరెన్స్ పాలసీ గురించి గత వారం మాట్లాడుకున్నాం. ఆ ఇన్సూరెన్స్ పాలసీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే పది లక్షల వరకు ఇన్సూరెన్స్, అది వార్షిక ప్రీమియం. అది ఆ వార్షిక ప్రీమియంని మీకు కొద్ది నిమిషాల్లోనే మీ దగ్గర ఉన్న ఆధార్ నెంబర్ ఆధారంగా మీ Indian post payment bank account number ఆధారంగా మీకు ఇచ్చే పరిస్థితి. అదేవిధంగా ఆధార్ సీడింగ్, ఆధార్ సీడింగ్ అనగా మీరు కానీ మీ అకౌంట్కి ఆధార్ను అనుసంధానం చేసుకోవాలనుకుంటే కొద్ది నిమిషాల్లోనే ఆధార్ సీడింగ్ అనుసంధానం చేసి ఇవ్వగలడు. అదేవిధంగా ఇప్పుడు మన ట్రేడర్స్ ఉంటారు. ట్రేడర్స్ అంటే చిరు వ్యాపారులు, అలాగే వ్యాపారస్తులు. వాళ్ళకి క్యూఆర్ కోడ్ మీరు చూస్తారు, మర్చెంట్ ఆన్ బోర్డింగ్ అంటాం దాన్ని ఇంగ్లీష్లో. ఆ merchant on boarding Q R code ఆ అకౌంట్తో పాటు ఆ క్యూఆర్ కోడ్ కూడా, ఆ స్టిక్కర్ కూడా పోస్ట్ మ్యాన్ మీకు నిమిషాల వ్యవధిలోనే ఇవ్వగలడు. అదేవిధంగా మీ అందరికీ తెలిసిందే, గత వారం చెప్పుకున్నాం, టర్మ్ ఇన్సూరెన్స్ వార్షికంగా మన వయసు బట్టి వార్షిక ప్రీమియం కట్టుకుంటే రిస్క్ కవరేజ్ యాభై లక్షలు కోటి రూపాయలు రిస్క్ కవరేజ్ వేరియస్ కంపెనీలతో టైఅప్ అయ్యి మన ఐపీపీబీ ద్వారా ఈ తపాలా శాఖ మీ ఇంటి వద్దకే బ్యాంకుని తీసుకొచ్చి ఆ లావాదేవీలన్నీ ఆ మైక్రో ఏటీఎం ఏదైతే పోస్ట్ మ్యాన్ దగ్గర ఉందో ఆ మొబైల్ అంటాం మనం, దాన్నే మైక్రో ఏటీఎం అని కూడా అంటాం. ఆ మైక్రో ఏటీఎం ద్వారా చేసే పరిస్థితి. అదేవిధంగా చాలామంది సీనియర్ సిటిజన్స్ కానీ, మహిళలు కానీ, అదేవిధంగా దివ్యాంగులు కానీ వాళ్ళు ఇంట్లోంచి కదలలేని పరిస్థితి కొంత కొన్ని సందర్భాల్లో ఉంటుంది. వాళ్ళు బయోమెట్రిక్ పద్ధతి ద్వారా నగదుని ఉపసంహరించుకోవడం అనగా విత్డ్రాల్ చేసుకోవడం. ఆ విత్డ్రాల్ కూడా ఈ పోస్ట్ మ్యాన్ దగ్గర ఈ మైక్రో ఏటీఎంతో పాటు ఫింగర్ ప్రింట్ డివైస్ ఉంటుంది, దాన్నే మంత్రా డివైస్ అంటాం. ఆ మంత్రా డివైస్ మీద బయోమెట్రిక్ అథెంటికేషన్ వేసి సొమ్మును పొందే పద్ధతి కూడా ఉంది. ఇలాంటి వినూత్నమైన పద్ధతులతో, ఎందుకంటే ఈ వారం ఈ వీడియోతో మేము ముందుకు వస్తున్నాను, తపాలా శాఖలో ఇన్ని సదుపాయాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. ఇప్పుడు తపాలా శాఖ గురించి మాట్లాడుకునేటప్పుడు ఉత్తరాల బట్వాడాయే మనకు పరమావధిగా తపాలా శాఖ పనిచేస్తుందని చాలామంది తాలూకా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఈ బయోమెట్రిక్ విధానంలో ఆ విత్డ్రాల్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా మీకు ఇంటి వద్దనే గ్యాగ్ పాలసీ అందించడం కానీ, అదేవిధంగా మీకు నిమిషాల్లోనే అకౌంట్ ఇంటి వద్ద తెరవడం కానీ, ఇలాంటి పద్ధతులన్నీ పోస్ట్ మ్యానే చేయగలడు నిమిషాల్లో అని చాలామందికి తెలియదు. కావున ఈ వినూత్నమైన నవీన పద్ధతులన్నీ పోస్టల్ శాఖలో చోటు చేసుకున్నాయి. ఇప్పుడు అదేవిధంగా మళ్ళీ గత వారం చెప్పినవే అనేక లావాదేవీలు, పాస్పోర్ట్ కానీ ఆధార్ కానీ చాలా లావాదేవీలన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ వినూత్న రీతిలో ఇప్పుడు చేస్తూ ఉంది. కావున ఏలూరు జిల్లాలో ఉన్న పోస్టల్ వినియోగదారులందరూ, ఈ సామాన్య ప్రజానీకం అందరూ ఈ కస్టమర్ ఫ్రెండ్లీగా ఉన్న ఇండియన్ పోస్ట్ సేవలను వినియోగించుకోవాలని, అదేవిధంగా ఈ ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఏదైతే ప్రజల గడప వద్దకు బ్యాంక్ అని మనం నిర్దేశించబడిందో అది కేంద్ర ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే పెట్టిందో దాన్ని మీరు వినియోగించుకోవాలని మిక్కిలి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు my stamp అని గతసారి చాలా టూకీగా చెప్పడం జరిగింది. మనం పోస్ట్ ఆఫీసులో ఒక్క మూడు వందల రూపాయలు కానీ కట్టినట్టయితే మీ ఛాయాచిత్రంతో ఒక పన్నెండు స్టాంపులు తీసుకునే పరిస్థితి ఉంది. అలాగే మరి ఏలూరులో ఏవైతే ప్రముఖ సంస్థలు ఉన్నాయో అవి మరి ఏలూరు తూర్పు వీధిలో గల ప్రధాన తపాలా కార్యాలయంలో ఒక టీవీ ఉంది. ఆ టీవీలో మేము యాడ్స్ డిస్ప్లే చేస్తున్నాం. అనగా మీడియా పోస్ట్ అంటాం దాన్ని మా పోస్టల్ పరిభాషలో. ఆ మీడియా పోస్ట్ కింద సిక్స్ మంత్స్కి వన్ ఇయర్స్కి వన్ ఇయర్కి మీరు ఇచ్చే యాడ్ తాలూకా నిడివి బట్టి దాన్ని ఎన్నిసార్లు ప్లే చేయాలో ఆ రిపిటెన్స్ బట్టి మీకు ఛార్జ్ ఉంటుంది. అది ఆల్రెడీ లోకల్గా ఏలూరు చందనా బ్రదర్స్ వారు, ఒక జ్యువెలరీ షాప్ వారు ఉపయోగించుకుంటున్నారు. మరి ఏలూరులో ప్రముఖ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి మా తపాలా శాఖ ప్రధాన తపాలా కార్యాలయంలో ఉన్న టీవీ ద్వారా మీ యాడ్స్ ప్లే చేయడం జరుగుతుంది. మీడియా పోస్ట్ కింద మీరు కానీ డబ్బులు కడితే. అదేవిధంగా ఇక్కడ న్యూస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్టర్డ్ న్యూస్ పేపర్స్ కింద మేము తక్కువ రేట్లకే ఆ న్యూస్ పేపర్ని ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి చేరవేస్తాం. అది పోస్ట్ చేయడానికి కన్సెషనల్ రేట్స్లో పోస్ట్ చేయడానికి లైసెన్స్ జారీ చేస్తాం. అది కూడా మన దగ్గర ఉంది. మరి గత వారం కూడా చెప్పాం డైరెక్ట్ పోస్ట్ గురించి. ఎవరైనా ఏ షాప్ ఓపెనింగ్ చేసినా లేకపోతే ఏ పెద్ద సంస్థను ఓపెన్ చేసినా అది ప్రజల గడప వద్దకు చేర్చాలంటే పోస్ట్ మ్యాన్ కన్నా నమ్మకస్తుడు అంటే ఎక్కువ నమ్మకస్తుడు పోస్ట్ మ్యాన్. కావున డైరెక్ట్ పోస్ట్ అనే పథకం ద్వారా మేము చాలా తక్కువ డబ్బులకే మా పోస్ట్ మ్యాన్లు ఎవరైతే ఉన్నారో ఆ పోస్ట్ మ్యాన్ల ద్వారా గడప గడపకి బట్వాడా చేస్తాం. అదొక వినూత్నమైన స్కీమ్ ఉంది. మరి మీ అందరికీ తెలియజెప్పేది ఏంటంటే last but not the least అన్నట్టు ఎవర్ గ్రీన్ మాది గ్రామీణ తపాలా జీవిత బీమా, తపాలా జీవిత బీమా ఇది చాలా ఎవర్ గ్రీన్ స్కీమ్. ఇది ప్రతి విలేజ్లో ఇప్పుడు ఏలూరు పరిధిలో ఒక నలభై నాలుగు సబ్ పోస్ట్ ఆఫీసులు, సుమారు రెండు వందల పైచిలకు బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులు నిరంతరం గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో విరామం లేకుండా చిత్తశుద్ధితో సేవలు అందిస్తున్నాయి. గ్రామీణ తపాలా జీవిత బీమా కానీ తపాలా జీవిత బీమా కానీ మీకు ఇవ్వడానికి వాళ్ళు సంసిద్ధులై ఉన్నారు. మరి ఇప్పుడు ఈ ఫిబ్రవరి మార్చి టైం కాబట్టి ఆ గ్రామీణ తపాలా జీవిత బీమా కానీ జీవిత బీమా కానీ ఇన్కమ్ ట్యాక్స్ కన్సెషన్ ఉంటుంది. సగటు ఉద్యోగస్తులకి ఏంటంటే మార్చిలో మరి అందరూ కూడా మార్చి తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేసే పరిస్థితి కాబట్టి ఈ తపాలా జీవిత బీమా, గ్రామీణ తపాలా జీవిత బీమా ప్రీమియం మీరు ఏదైతే కడతారో అది ఇన్కమ్ ట్యాక్స్ నుండి ఎగ్జామ్షన్ కాబట్టి వార్షిక ప్రీమియం ఒకేసారి కట్టుకుంటే ఈ సంవత్సరంకి సరిపడా బోనస్ కూడా వస్తుంది. ఇది సువర్ణ అవకాశం. మరి మొన్న గత వీడియోలో నేను చెప్పడం జరిగింది మన ఎంటీవీ ప్రేక్షకులకి, ఈ ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో తపాలా జీవిత బీమా, గ్రామీణ తపాలా జీవిత బీమా డ్రైవ్ని నిర్వహించడం జరిగింది. మరి ఆ డ్రైవ్కి స్పందించి ఆ సువర్ణ అవకాశాన్ని వినియోగదారులందరూ వినియోగించుకున్నారు. ఎడతెరిపి లేకుండా చిత్తశుద్ధితో అహర్నిశలు శ్రమించి ఏలూరు డివిజన్లో అనగా ఏలూరు జిల్లాలో తపాలా ఉద్యోగులందరూ ఆ ప్రీమియం సేకరణలో విజయవంతం సాధించారు. సుమారు కోటి మూడు లక్షల పంతొమ్మిది వేల నూట నలభై నాలుగు రూపాయల ప్రీమియాన్ని ఆ రెండు రోజుల్లో సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరు తపాలా డివిజన్ ప్రథమ స్థానంలో నిలిచింది. దానికి మరొక్కసారి ఏలూరు జిల్లా వినియోగదారులందరికీ, అదేవిధంగా ఏలూరులో ఉన్న తపాలా ఉద్యోగులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాగా వినూత్నమైన సేవలు ఎన్నో ఉన్నాయి. నేను ఒక ప్రముఖ దినపత్రికలో ముఖాముఖిలో వినియోగదారులతో పాల్గొన్నప్పుడు చాలామంది వినియోగదారులు, సీనియర్ సిటిజన్స్ అయితేనేమి, లేకపోతే దూరాభారంగా ఉన్న వినియోగదారులు అయితేనేమి, వాళ్ళు they expressed their difficulty to visit the post office. They want to get the services from their door step. చాలామంది చెప్పింది ఏంటంటే, పోస్ట్ ఆఫీస్కి రావడానికి నాకు ఇబ్బంది, నాకు హెల్త్ రీజన్స్ ఉన్నాయి, లేకపోతే నాకు ఇంకో పని ఉంది, ఇంటి వద్దనే నేను సేవలు పొందే పరిస్థితి ఉందా అని అడుగుతున్నారు. దానికోసమే రెండు వేల పద్దెనిమిది నుంచే డోర్ స్టెప్ బ్యాంకింగ్ అని పెట్టాం. మీరు మీకు ఎవరైతే ఉత్తరాలు తెచ్చే పోస్ట్ మ్యాన్ ఉంటాడో అతని దగ్గర మైక్రో ఏటీఎం అనగా మొబైల్, మొబైల్లోనే మా సేవలన్నీ ఉంటాయి. మీకు నిమిషాల్లో అకౌంట్ ఓపెన్ చేస్తాడు, ఇన్సూరెన్స్ గ్యాగ్ పాలసీ కావాలన్నా ఇస్తాడు, ఆధార్ సీడింగ్ అనగా మీ ఆధార్ని అకౌంట్కు అనుసంధానం చేయాలన్నా ఇస్తాడు, బయోమెట్రిక్ పద్ధతి ద్వారా నగదు ఉపసంహరణ అంటే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు ఎటువంటి విత్డ్రాల్ ఫారం నింపకుండా ఆయన దగ్గర ఉన్న బయోమెట్రిక్ డివైస్, దాన్ని మంత్రా డివైస్ అంటాము, అది దాని మీద ఫింగర్ ప్రింట్ వేయడం ద్వారా ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్, దాన్నే సిఈఎల్సి అని కూడా అంటారు, Aadhaar enabled payment system A E P S ద్వారా మీకు వెంటనే మీ విత్డ్రాల్ ఇచ్చే పరిస్థితి. దానివల్ల రెండు లాభాలు ఉన్నాయి. మన గ్రామీణ ప్రాంత ప్రజలు ఎక్కడికో వెళ్ళి ఏదో విత్డ్రాల్ ఫారం మీద సంతకం పెట్టి ఎంత ఇచ్చాడో తెలియని పరిస్థితి. అదే ఆ బయోమెట్రిక్ వేస్తే వాళ్ళకు సంతృప్తి, నా వేలిముద్ర ద్వారా నేను సొమ్ము పొందాను, నేనే తీసుకున్నానని.
అదొక అథెంటిసిటీ, అదొక అడ్వాంటేజ్. ఇలాగా కస్టమర్ ఫ్రెండ్లీగా ఎన్నో ఎన్నో సేవలు పోస్ట్ ఆఫీసు ప్రారంభించింది. మరి కాబట్టి ఎవరైతే నాకు ముఖాముఖిలో అడిగారో ఆ వినియోగదారులందరూ ఇంటి వద్దనే మీరు సేవలు వినియోగించుకోండి. మీ ఇంటి వద్దకు వచ్చిన పోస్ట్ మ్యాన్కి అడిగి తెలుసుకోండి. పోస్ట్ మ్యాన్ మీకు అన్ని సేవలు ఇవ్వగలడు. ఒక ఖాతాను తెరవగలడు. మీ ఖాతాలో ఉన్న సొమ్మును మీ వేలిముద్ర బయోమెట్రిక్ డివైస్ మీద వేయించుకొని ఆన్ the spot payment ఇవ్వగలడు. అదేవిధంగా వార్షిక ప్రీమియం గ్యాగ్ అంటాం ఆ పాలసీని, రిస్క్ కవరేజ్ టెన్ ల్యాక్స్ వరకు ఐదు వందల తొంభై తొంభై తొమ్మిది రూపాయలు సంవత్సరానికి చెల్లిస్తే పది లక్షల రిస్క్ కవరేజ్ వస్తుంది. మొన్ననే నేను రెండు క్లెయిమ్స్ చెక్కులు అందివ్వడం జరిగింది. రిస్క్ కవరేజ్ అంటే ప్రమాదవశాత్తు మరణించిన రెండు కుటుంబాలకి పది లక్షలు పది లక్షల చెక్కు నా చేతులతోనే ఇవ్వడం జరిగింది. మరి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఈ రోజుల్లో మనం ఎక్కడికైనా వెళ్ళి ఒక మంచి భోజనము లేకపోతే ఒక మంచి విందు ఒక ఐదు వందల రూపాయల పైచీలకు తినేస్తున్నాం. అలాగా సంవత్సరానికి ఒక్కసారి వన్ టైం పేమెంటే ఫైవ్ నైంటీ నైన్ కడితే పది లక్షల కవరేజ్ మనకి ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా కొన్ని కంపెనీలతో టైఅప్ అయ్యి మీకేమో ఇవ్వబోతుంది, ఇస్తుంది పోస్టల్ శాఖ. ఆల్రెడీ చాలా గ్రామాల్లో ఈ సదుపాయాన్ని వినియోగించుకున్నారు. కావున వినియోగదారులందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీ ఇంటికి ఎవరైతే పోస్టల్ శాఖ నుంచి ఉత్తరాలు రోజు బట్వాడా చేసే పోస్ట్ మ్యాన్ వస్తాడో ఆ పోస్ట్ మ్యాన్ దగ్గర వివరాలు అడిగి తెలుసుకోండి. ఇలా తపాలా సూపరింటెండెంట్ గారు, మీ జిల్లా సూపరింటెండెంట్ గారు ఎంటీవీ ప్రేక్షకులకు ఎంటీవీ ముఖాముఖి ద్వారా తెలియజేశారు. మీరే అకౌంట్ ఓపెన్ చేస్తారంట, మీరే మాకు ఇన్సూరెన్స్ పాలసీ ఇస్తారంట, మీరే విత్డ్రాల్ అంటే అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా ఇచ్చేస్తారంట, ఆధార్ సీడింగ్ ఆధార్ని మా ఖాతాకు అనుసంధానం కూడా మీరే చేస్తారంట, వ్యాపారం మాకుంటే దాన్ని మర్చెంట్ ఆన్ బోర్డింగ్ ద్వారా క్యూఆర్ కోడ్ కూడా మీరే ఇస్తారంట, మాకు ఇవ్వాల్సిందని అడగండి. ఈ విషయంలో కానీ ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులున్నా ఏమైనా నా దృష్టికి తీసుకొస్తే వెంటనే సార్ట్అవుట్ చేస్తాను. మీరు ఎక్కడికి కదలాల్సిన పరిస్థితి లేదు. ఒక్కసారిగానే I P P B Indian Post Payment Bank ఖాతా తెరుచుకొని మీకున్న ఎస్బీఐ అకౌంట్ను దానికి అనుసంధానం చేసుకుంటే just like PhonePe sweep in sweep out ఆ విధానం ద్వారా పోస్టల్ శాఖలో వివిధ స్కీముల్లో ప్రీమియంను చెల్లించుకోవచ్చు. మీ ఇంటి వద్ద నుండే మీ మొబైల్ నుంచే యూటిలిటీస్ అంటాం, గత ఇంటర్వ్యూలో చెప్పాను నేను, విద్యుత్ బిల్లు కానీ, నీటి బిల్లు కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, వేరియస్ ఎక్కడ ఏ పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇదంతా కాకుండా నెట్ బ్యాంకింగ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. పిఓఎస్బి ఉండి మీకు ఏటీఎం కార్డు పోస్టల్ది ఉంటే మా పోస్ట్ ఆఫీసు కౌంటర్ వద్ద వెంటనే మీకు ఆ యాప్ యాక్టివేట్ చేసి మేము ఇచ్చేస్తాం. నెట్ బ్యాంకింగ్ ఎలాగైతే మీరు మొబైల్లో బ్యాంకింగ్ కార్యకలాపాలు చేసుకుంటారో ఆ నెట్ బ్యాంకింగ్ ద్వారా తెలుసుకో చేసుకోవచ్చు. ఈ వారం ముఖాముఖిలో నేను ఏం చెప్పానంటే, గత వారం ముఖాముఖిలో పోస్టల్ శాఖలో ఉన్న స్కీములు, వడ్డీ రేట్లు, లాభదాయకమైన పథకాల గురించి నేను వివరించడం జరిగింది. ఈ వారం ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో మన ఎంటీవీ ప్రేక్షకులకు ఏం చెప్పానంటే, how to get the postal services in very easiest way, straight away sitting in your home. మీ ఇంట్లో కూర్చొని పోస్టల్ శాఖలో ఉన్న వివిధ సదుపాయాలు మీ మొబైల్లో కానీ మీ ఉత్తరాలు తెచ్చే పోస్ట్ మ్యాన్ ద్వారా కానీ ఎలాగ ఈజీగా పొందవచ్చు అనే అంశాన్ని ఈ కోణంలో వివరించడం జరిగింది. మరి నాకు చాలా ఆనందంగా ఉంది. MTV TELUGU ఛానల్ వారి సౌజన్యంతో పోస్టల్ శాఖ యొక్క విధి విధానాలు వినియోగదారులకు ఎంత దగ్గరగా ఉంటుంది, తల్లో నాలుకలా వినియోగదారులకు కావలసిన సేవలన్నీ ఎంత చక్కగా అందిస్తుంది, అదంతా ప్రతి గడపకు తెలియజెప్పే ప్రయత్నమే ఇది. మీకు మరొకసారి చెప్తున్నాను, నా పేరు శ్రీకర్ బాబు, ఏలూరు జిల్లా తపాలా పోస్టల్ సూపరింటెండెంట్ నేను. నా తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏలూరు జిల్లాలో ఉన్న ప్రతి వినియోగదారునికి తపాలా శాఖలో లభ్యమయ్యే సర్వీసులు, వాటి యొక్క ప్రాముఖ్యత, మీ గడప వద్దే వాటిని ఎలా పొందాలని వివరించడమే నా ముఖ్య ఉద్దేశం. దీనికి అవకాశం ఇచ్చిన ఎంటీవీ వారికి మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.